సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. కేరళ, తమిళనాడు, కర్ణాటక పద్ధతుల్లో పూజలు చేసి ఎటువంటి సమస్యలకైనా 100% శాశ్వత పరిష్కార మార్గం చూపబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు వాట్సాప్ చేస్తే ప్రేమ వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం, శత్రు వశీకరణం, వివాహం మరియు సంతానం ఆలస్యం అవ్వడం, విడాకులు మరియు కోర్టు సమస్యలు, ధనం మరియు బిజినెస్ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి నిగూఢ సమస్యలకైనా 100% రోజులలోనే పరిష్కారం చూపబడును. వశీకరణ specialist Guruji phone number 9347215813.
అందరికీ నమస్కారం అండి. కన్య రాశి వారి జాతకులు ఏప్రిల్ మాసం 8వ తేదీ అనగా మంగళవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకులు మీకు జరగబోయేది ఏమిటో మీకు తెలుసా? ఈ రోజు రాత్రి 9:10 దాటాక ఒక సంఘటన జరగబోతూ ఉన్నది. ఆ యొక్క సంఘటన ఏమిటో తెలిస్తే గనక ఖచ్చితంగా మీ వెన్నులో వణుకు పుడుతుంది. ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ రాశి వ్యక్తులకు చూస్తే రాత్రి 9:10 తర్వాత ఒక పెద్ద సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన మీకు ప్రతికూలంగా ఉండే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఫోన్లో కావచ్చు, లేకపోతే బయట కావచ్చు, ఒక వ్యక్తితో పెద్ద గొడవ జరిగే అవకాశం ఉంది. మీరు రోడ్డుపై వెళ్తున్నప్పుడు ప్రయాణికులతో ఎవరితో అయినా కూడాను గొడవ జరగవచ్చు. కొంతమంది పురుషులకు పోలీసులతో వాగ్వివాదం జరగచ్చు, లేదా స్త్రీలకు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో ఏదైనా టాపిక్ వల్ల గొడవ జరగచ్చు. ఈ విధంగా ఏదో ఒక టాపిక్ వల్ల పెద్ద గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. సమస్య తీవ్రత పెంచుకోకుండా దాన్ని తగ్గించుకోవడం అనేది ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి సమస్య తీవ్రతను నియంత్రించడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ వారు కావాలని మీతో గొడవ పెట్టుకుంటే గనక ఆలోచించి మాట్లాడండి. వారు దురుసుగా మాట్లాడుతున్నారు కదా అని చెప్పి మీరు కూడా అదే విధంగా మాట్లాడితే మీరు కూడా తప్పు చేసిన కిందకే లెక్కించబడతారు. కాబట్టి మీరు ఒకవేళ వారు దురుసుగా మాట్లాడుతున్నట్లయితే గనక పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి ముందుకు వెళ్ళండి. అంతే తప్పితే వారిపై చేయి చేసుకోవడం, నోరు పారేసుకోవడం మాత్రం మంచిది కాదు. ఇది మీకు పెద్ద కష్టాన్ని, సమస్యను తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే బంధువులతో విభేదాల కారణంగా చాలా కాలంగా దూరంగా ఉంటున్నారో మీ యొక్క బంధువులు అనుకోకుండా మీకు కాల్ చేయడం కానీ మీ ఇంటికి రావడం కానీ జరుగుతుంది. వారి ఇంట్లో ఏదైనా శుభ కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానించడానికి మీ ఇంటికి వస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిపేటటువంటి ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలగచేసే సంఘటన అని చెప్పాలి. ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఆశ్చర్యంతో పాటుగా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా స్నేహితులను కలుసుకోవాలనుకుంటున్నారో కానీ కలుసుకోవడానికి పరిస్థితులు అనుకూలించడం లేదు, సమయం కుదరడం లేదు, అటువంటి వ్యక్తులు అనుకోకుండా మీరు ఏ వ్యక్తిని అయితే కలుసుకోవాలనుకుంటున్నారో వారే మీ దగ్గరకు వస్తారు, మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించే సంఘటనగా చెప్పొచ్చు. ఈరోజు కుటుంబ సభ్యులతో కూడా ఎక్కువ సమయాన్ని గడపబోతున్నారు. వారితో మీరు ఆర్థికపరమైన విషయాల గురించి చర్చిస్తారు. అలాగే ఈ రాశి జాతకులు మీ యొక్క సంతానం యొక్క కెరియర్ కోసం చాలా కాలంగా నిరాశలో ఉండి ఉండవచ్చు. అయితే ఒక అద్భుత అవకాశాన్ని వారైతే అందిపుచ్చుకోబోతున్నారు. ఇది ఆనందాన్ని కలిగించే అంశమని చెప్పాలి. వారి పై చదువుల కోసం ఎదురు చూస్తున్నట్లయితే, దానికోసం బాధపడుతూ ఉన్నట్లయితే ఒక చక్కటి అవకాశం ముందుకు రాబోతుందని చెప్పాలి. అలాగే చాలా కాలంగా ఏదైతే సమస్యతో బాధపడుతున్నారో, అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే కాస్త ఉపశమనం లభించబోతుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మీ ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. అన్ని విధాలుగా నచ్చుతుంది. వ్యాపారంలో మెలకువలు నేర్చుకునే ఒక అవకాశం వస్తుంది. వినియోగదారుల నుంచి ప్రశంసలు కూడా దక్కబోతూ ఉన్నాయి. వినియోగదారుల నుంచి ప్రశంసలు కూడా మీకు దక్కబోతున్నాయి. చాలా పాజిటివ్గా మాట్లాడతారు. అది మీకు ఆనందాన్ని ఇచ్చే అంశమని చెప్పుకోవాలి. అలాగే మీరు చాలా కాలంగా దాన ధర్మాలు చేయాలనుకుంటున్నారు, కానీ దీనికి సంబంధించి మీరు క్లారిటీగా లేరు. అటువంటి వ్యక్తులు ఈ రోజు దానికి సంబంధించి ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. ఏదైనా అనాథాశ్రమానికి వెళ్ళి అక్కడ పిల్లలకు దాన ధర్మాలు చేయాలి అని, అవసరమైన వస్తువులు కొనిపించాలంటూ వారితో ఒక పూట కానీ రెండు పూటలు కానీ భోజనం తినిపించాలని ఈ విధంగా ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలున్నాయి. ఈ యొక్క రాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా ఏదైతే ఆర్థిక సమస్య ఎదుర్కొంటున్నారో దానికి సంబంధించి పరిష్కారాన్ని అయితే అన్వేషించబోతున్నారు. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల అయితే సమస్యలో చిక్కుకునే ప్రమాదం ఉంది. కావున జాగ్రత్త పడండి. ఒకరికి సహాయం చేయడం మంచిది అయినప్పటికీ ఆ సహాయం మీకు కానీ కుటుంబ సభ్యులకు కానీ ఎటువంటి హాని చేయకూడదు అనే విషయాన్ని గమనించండి. అప్పుడే ఒక అడుగు ముందుకు వేయండి. ఈ రాశివారు పోలీసులతో ఈ రోజు వాగ్వివాదానికి దిగే ప్రమాదం ఉంది. అలాగే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం మీకు అత్యంత ప్రమాదకరము. ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించడం ద్వారా ప్రమాదాలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త అవసరము. ఈ విధంగా కొన్ని ఊహించని పరిణామాలు మీ జీవితంలో ఉంటాయి. నిత్యం శివారాధన చేసుకోండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యము పఠించండి.